ఏ యోగ్యత లేని నన్ను నీవు ప్రేమించినావు దేవా. ఏ అర్హత లేని నన్ను నీవు రక్షించినావు ప్రభువా.
సత్యాన్ని కొంత జీర్ణించుకోలేని పరిస్థితి. వాస్తవానికి నా మ్యారేజ్ అప్పుడు ఏ టు జెడ్ అతనే పెద్దగా ఉండటం కానీ, ఇక్కడ అరేంజ్మెంట్ చేసే విషయంలో కానీ ఎవ్రీథింగ్ ఆయనే ఉండి నడిపించాడు అనేది నేను విన్న మాట. ఆ రోజుల్లో మేము ఈ ఊరు వచ్చినప్పుడు కూడా ఆయనతోనే నాతో ఎక్కువ సమయం అంటే మాట్లాడింది తక్కువ, ఆ తక్కువలో ఎక్కువ సమయం మాట్లాడిన వ్యక్తి కూడా బాబురావు. ఆ రోజునే నాకు ఎందుకో బాబురావు మీద ఒక మంచి ఇంప్రెషన్ కలిగింది. మొత్తం మీద ఆయనలో ఉన్న ఒక మంచి లక్షణం ఏంటంటే, నాకు తెలిసినంతట్లో, అంటే నేను పెద్దగా ఇక్కడ ఉండలేదు కాబట్టి మీరందరూ అనుకోవచ్చు నీకు సగం తెలుసురా బాబు అని, అట్లా కాదు, నాకు తెలిసినంతట్లో అతను ఇతరులకు హానికరుడు కాదనేది నాకు తెలిసిన సమాచారం. అవసరం అవకాశం ఉంటే మేలు చేస్తాడు, లేదు మనం అక్కడ మేలు చేసినా కానీ అక్కడ జరిగే పరిస్థితి కాదు అని అనుకుంటే ఆ ప్రాంతానికి వెళ్ళడు, ఆయన పని ఏదో ఆయన చూసుకుంటాడు. నిజంగా అదొక వ్యక్తికి అదొక మంచి లక్షణం. కాబట్టి అటువంటి వ్యక్తి మన మధ్యలో లేకపోవటం నిజంగా బాధాకరం. మరి ముఖ్యంగా మరి ఇంట్లో కుటుంబ సభ్యులకు ఇంచుమించుగా యాభై ఐదు సంవత్సరాలు అంటున్నారు. యాభై ఐదు సంవత్సరాల్లో నాకు మ్యారేజ్ అయ్యి ఇరవై ఐదు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి ఇరవై ఆరో సంవత్సరం నడుస్తుంది. వాళ్ళకి నాకు తెలిసి ఒక ముప్పై సంవత్సరాలన్నా అయి ఉంటుంది, లేదా ముప్పై సంవత్సరాల పైన అయి ఉంటుంది. కాబట్టి ఈ ముప్పై ముప్పై సంవత్సరాలు పైబడిన ఈ దాంపత్య జీవితం అనేది చాలా విలువైంది. సమస్యలు వచ్చినా సంతోషం వచ్చినా మనం పక్కింటి వాళ్ళతో షేర్ చేసుకునే దానికంటే మరి ముఖ్యంగా భార్య భర్తతో చెప్తుంది, భర్త భార్యకు చెప్తాడు. ఆ అన్యోన్య జీవితం అనేది అది మనం మర్చిపోలేము. మనమన్నా ఒక ఒకటి రెండు రోజులకి తేరుకోగలమేమో గలమేమో కానీ మరి కుటుంబ సభ్యులు, మరి ముఖ్యంగా వారి సతీమణి వాళ్ళంత ఈజీగా బయటికి రావటం కష్టమైన విషయం. అయితే దేవుని వాక్యం మనలను బలపరుస్తుంది, దేవుని వాక్యం మనలను ఆదరిస్తుంది. మనందరికంటే ముందుగా మనల్ని సృష్టించిన యేసయ్య మనందరి కొరకు ప్రాణం పెట్టాడు. ఆమేన్. అందరు ఇక్కడే ఉన్నారా? ఒకసారి గట్టిగా హల్లెలూయా చెప్తారా?
ఎందుకంటే మీరు కూడా మాట్లాడాలి. ఇది నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను మా సంఘంలో, లైబ్రరీ కాదని. లైబ్రరీకి వెళ్ళిన వాళ్ళు ఏం చేస్తారు? ఎవడు పుస్తకం వాడు తెచ్చుకుంటాడు, కామ్గా చదువుకుంటాడు, పుస్తకం అక్కడ పెట్టి వెళ్ళిపోతాడు. అంటే మన దేవుని సన్నిధిలో ఉన్నాం కాబట్టి కొంచెం మాట్లాడుతూ ఉండాలి. దేవునికి స్తోత్రం. వాస్తవానికి నేను చాలా సందర్భాల్లో ఈవెన్ సేవకుల కుటుంబాలలో ఎవరైనా చనిపోయినప్పుడు కానీ, లేదు సంఘాలలో, లేదా సమాజం ఇట్లా ఎవరు చనిపోయినా కానీ నేను ఎక్కువగా వినే మాట ఏమంటే, మరణం అనేది కీడు కీడు, వాళ్ళ ఇంటికి వెళ్ళమాకండి అంటారు. లేదంటే వాళ్ళు ఎదురుకు వస్తున్నారు అనుకోండి ఎవరన్నా, అబ్బాయి కాసేపు ఆగంటారు. మా అమ్మ చెప్పేది మా చిన్నతనంలో, మా అమ్మ అప్పటికి మారు మనసు పొంది ఉండలేదు, నాతో చెప్తా ఉండేది, ఎవరన్నా సమాధి పెట్టి ఎదురు వస్తా ఉంటే, అబ్బాయి ఎప్పుడైనా సమాధి పెట్టి ఎదురు వస్తే దానికి ఎదురుకు వెళ్ళకూడదురా, నువ్వు పక్కన కాసేపు నిలబడి అది వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళాలిరా అని చెప్తూ ఉండేది. నాకు తెలిసినంత నేను కూడా అట్లా చేస్తూ ఉండేవాడిని, ఎందుకంటే పెద్దోళ్ళు కదా చెప్పారని. ఎప్పుడైతే నేను విశ్వాస జీవితంలోనికి వచ్చి, ఎప్పుడైతే నేను బైబిల్ చదివి దేవుని వాక్యాన్ని ప్రకటించడం ప్రారంభించానో, దానిలో ఉన్న సత్యం నాకు అర్థమైంది. వాడెంత దుర్మార్గుడు కానీ, మంచోడు కానీ, దుష్మాన్ కానీ, రౌడీ కానీ, తాగుబోతు కానీ, ఎవరన్నా కానీ, ఎవరు చనిపోయినా ఎదురు వస్తున్నా కానీ నేను ఆగను, వెళ్ళిపోతానే ఉంటాను. హల్లెలూయా. సో ఎక్కువగా వినపడే మాట ఏమంటే, మరణం అనేది కీడు అని అంటారు. మీలో ఎంతమంది ఈ మాటని ఏకీభవిస్తారు? కీడా మంచిదా? మంచిదంటే ఎట్టా వచ్చిందో, కీడంటే ఎట్టా వచ్చింది అంటారా? అంటే ఎక్కువ శాతం మాట్లాడలేదు, మౌనం అంగీకారం అని కూడా అనుకోవచ్చు. అయితే బైబిల్ గ్రంథం ఏం చెబుతుంది? మనుషులందరేమో మరణం కీడని అంటున్నారు, వాళ్ళకెవరో చెప్పారు, మా పెద్దలు చెప్పారండి, మా పెద్దల ఆచారం అండి ఇది, ఎప్పటి నుంచో వస్తుందండి, మేము ఇట్లాగే చేయాలండి అని అంటూ ఉంటారు. మన పెద్దల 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 ఆ పెద్ద ఎవడో ఉన్నాడు, వాణ్ణి సృష్టించిన యేసయ్య చెప్తూ ఉన్నాడు, మరణం కీడ మేల. చూడండి, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వాక్యం చూడండి. ఆ నా మటుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. లాభం మీన్స్ ఏంటి? Benefit, profit. ఒక వ్యాపారం చేసేటప్పుడు లాభ నష్టాలు బేరీజు వేస్తూ ఉంటారు. లాభం వచ్చిందా, నష్టం వచ్చిందా? ఇతను చేసిన పరిచర్య, ఇతను జీవించిన జీవితం, క్రీస్తులో బ్రతికిన విశ్వాస జీవితాన్ని అతను బేరీజు వేసుకొని ఇది నాకు లాభమా నష్టమా అని ఆలోచన చేస్తే, దేవుడు ఒకవేళ నాకు కృప చూపించి నన్ను బ్రతికిస్తే ఏమంటున్నాడు?
చదవండి, మళ్ళీ ఒకసారి చదవండి. బ్రతుకుట ఒకవేళ దేవుడు నాకు ఆయుష్కాలాన్ని ఇచ్చి మంచి ఆరోగ్యం ఇచ్చి ఇంకా ఎక్కువ సంవత్సరాలు జీవించడానికి నాకు అవకాశం ఇచ్చాడు అనుకోండి, బ్రతుకుట క్రీస్తు, క్రీస్తు కొరకు నేను బ్రతుకుతాను, క్రీస్తు కొరకు నేను పనిచేస్తాను, క్రీస్తులోనే నేను జీవిస్తాను అని పౌలు గారు వ్యక్తిగతమైన అనుభవాన్ని మనతో మాట్లాడుతున్నాడు.
బ్రతుకుట ఒకవేళ ఆరోగ్యం ఇంకా అని పౌలు గారు వ్యక్తిగతమైన అనుభవాన్ని మాట్లాడుతున్నారు.
బ్రతుకుట క్రీస్తే, ఒకవేళ నేను చనిపోతే అది నాకేమవుతుంది?
బ్రతుకుట క్రీస్తే, ఒకవేళ నేను చనిపోతే అది నాకేమవుతుంది?
లాభం అవుతుంది.
లాభం అవుతుంది.
మనిషి జీవితం జీవించినన్ని రోజులు లాభ నష్టాలు చూసుకుంటా ఉంటారు.
మనిషి మనిషి రోజులు లాభ నష్టాలు చూసుకుంటూ ఉంటారు.
నేను ఏదైనా పని చేస్తున్నానంటే ఈ పనిలో నాకు లాభం వస్తుందా, నష్టం వస్తుందా, లేదంటే నేను ఇక్కడికి వెళ్ళొచ్చా, ఇక్కడికి వెళ్ళకూడదా.
నేను ఏదైనా పని చేస్తున్నానంటే ఈ పనిలో నాకు లాభం వస్తుందా, నష్టం వస్తుందా, లేదంటే నేను ఇక్కడికి వెళ్ళొచ్చా, వెళ్ళకూడదా?
ఆ మధ్య నేను విజయవాడ ఒక పాస్టర్ గారు అత్తగారు చనిపోతే నన్ను కూడా పిలిచారు బరియల్ కార్యక్రమం చేయటం కోసం.
ఆ మధ్య నేను విజయవాడ చనిపోతే నన్ను కూడా పిలిచారు బరియల్ కార్యక్రమం చేయటం.
అంతా అయిపోయింది.
అంత అయిపోయింది.
వచ్చిన వాళ్ళందరూ వస్తూ ఉంటారు కదా, రకరకాల వ్యక్తులు వస్తారు, రకరకాల సలహాలు చెప్తూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల్ని ఏం చేయనీరు, వాళ్ళే వచ్చి చెప్తారు, అరే భాయ్ అట్ట చేయండి రా, అరే ఇటు చేయండి, అటు పెట్టకూడదురా, ఇటు పెట్టకూడదురా అని వీళ్ళే చెప్తూ ఉంటారు. వీళ్ళకి ఏదో ఒక ఆలోచన ఉంటుంది, వీళ్ళు ఏదో చేయాలనుకుంటారు, వీళ్ళని చేయనీరు. సరే మొత్తం మీద వాళ్ళు కూడా అట్లాగే వచ్చి చెప్తా ఉన్నారు. పక్కన మే మాలాంటి వాళ్ళు ఉన్న వాళ్ళు, అరే బాయ్ ఎట్లా ఒకట కానీ అంటారు అంటున్నావు. ఓ కాదు పాస్టర్ గారు కష పాగు నువ్వు ఇటు చేయాలంటున్నాడు ఇంకొక ఆయన. ఒరే ఎట్లా కొట్ట చేయడానికి మొత్తం మీద బాడీని పెట్టిలో పెట్టి లేపారు, ఎత్తుకున్నారు. ఎత్తుకొని కాస్త ముందుకు రాగానే ఒక ఆయన అంటారు, ఆగండి ఆగండి అన్నాడు. ఆ ఏందయ్యా అనగానే ముఖమంట ఊరు వైపు చూస్తూ వెళ్ళకూడదట. ఏం వెళ్ళకూడదు? చనిపోయిన వాళ్ళు చూస్తాం, మీరు ఎక్కడ చూసారా? ఏమన్నా చెప్పాలి, మాట్లాడు, మీ లైబ్రరీ కాదని చెప్పాను నేను. చనిపోయిన వ్యక్తి కళ్ళు తెరిచి చూడటం చూసారా? చూస్తే చనిపోయాడు అనుకుంటాం మనం. బతికినోడు కదా చూస్తాడు, చనిపోయినోడు చూడడు కదా. ఈయనేమంటున్నాడంటే ఊరు వైపు ముఖం పెట్టి వెళ్ళకూడదు అంటాడు. ఊరు వైపు నుంచి వెనక్కి తిరిగిపోవాలి అంటే ఇంకా అందరిని వదిలేసి వెళ్ళిపోతున్నాం అనుకున్నాడు. మరణమైతే లాభము. ఎందుకు మరణమైతే లాభము అని మనం ఆలోచన చేసినట్లయితే చాలా విలువైన సంగతులు. మరణం గురించి మనం చెప్పాలని అనుకుంటే, మరణం గురించి మనం తెలుసుకోవాలని అనుకుంటే చాలా విలువైన సంగతులు ఏంటి అంటే, ఈ రోజున ఇందాక ఎవరో చెప్పారు, మనం పరలోక రాజ్యం పోవాలి, పరలోక రాజ్యం అనేది ఒకటి ఉందని. ఏ మత గ్రంథాన్ని మనం పరిశీలన చేసినా అంతిమంగా వాళ్ళు చెప్పేది ఏంటంటే స్వర్గం ఉంది, నరకం ఉందని చెప్పక మానరు.
ఎవరు చెప్పినా నువ్వు మంచి చేస్తే స్వర్గానికి వెళ్తావు, నువ్వు తప్పు చేస్తే నరకానికి వెళ్తావు అని చెప్తారు. బైబిల్ గ్రంథం వాళ్ళందరికంటే కూడా ముందే చెప్పింది, నీవు రక్షణ పొందితే పరలోకానికి వెళ్తావు, లేదా ఆ మంచి ప్రాంతానికి వెళ్తావు. నీవు రక్షణ పొందకపోతే ఎక్కడికి వెళ్తావు అని చెప్పింది? నరకానికి వెళ్తావు అని చెప్పింది. ఈ రోజున బాబురావు గారు చనిపోయి మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తా ఉంది. చాలా మంది ఈ రోజున క్రైస్తవులని చెప్పుకుంటున్న చాలా మంది ఈ రోజుకి రక్షణ లేని జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. మనం చనిపోకపోతే అటు నరకానికి వెళ్ళలేం, ఇటు స్వర్గానికి వెళ్ళలేం. నరకానికి వెళ్ళాలన్నా స్వర్గానికి వెళ్ళాలన్నా జరగాల్సిన కార్యక్రమం ఏంటి? మరణించాలి. వీడేంద్ర బాబు ఎట్లా చెప్తున్నాడు అనుకుంటున్నారా? గట్టిగా ఒకసారి దేవుని స్తోత్రం చెప్పండి. మరణించకపోతే నువ్వు దేవుణ్ణి చూడలేవు. మరణించకపోతే ఆయన రాజ్యానికి మనం వారసులం కాలేం. ఏది జరగాలన్నా మరణం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మనిషి జీవితంలో పుట్టుకెంత ప్రాధాన్యమైనదో మరణం కూడా అంతే ప్రాధాన్యమైనది. చూడండి, ప్రసంగి గ్రంథంలో ఒక మాట రాస్తూ ఉంటాడు. ప్రసంగి గ్రంథం ఏడో అధ్యాయం అనుకుంటా, చూడండి. ఆ మంచి పేరు మేలు. ఆ చూడండి, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. విందు జరుగుచున్న ఇంటికి పోవటం కంటే ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవట మేలు. మనమేమో రివర్స్ లో చెబుతా ఉన్నాం అందరమే. దేవుని వాక్యం ఒకటి చెప్తుంది, పబ్లిక్ ఇంకోటి చేస్తున్నారు. దేవుని వాక్యం చెప్పింది చేయటానికి ఈవెన్ క్రైస్తవ సమాజం కూడా ఆసక్తి చూపించలేని పరిస్థితులు ఈ రోజున కనపడుతూ ఉన్నాయి. చూడండి, ఒకరి జన్మదినము కంటే మరణ దినమే మేలు. మరణించకపోతే మనం దేవుని కలుసుకోలేము. మరణించటంలో ఉన్న మంచి లేదా అదృష్టం లేదా భాగ్యం ఏంటంటే దేవుణ్ణి మనం ఎదుర్కొంటానికి జరిగే ఒకే ఒక కార్యం ఏంటంటే మరణం. మనందరిని కూడా సంఘముగా లేదంటే సొసైటీగా మనకి దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. జన్మించటం అనేది చెప్పలేము, పుడతారో లేదో గ్యారంటీ లేదు. ఈ రోజున చాలా మందిని మనం చూస్తూ ఉన్నాం. కానీ పుట్టినవాడు మాత్రం గిట్టక మానదు. పుట్టిన ప్రతి వ్యక్తి చనిపోవటం తథ్యం. అయ్యా ఎందుకు తీసుకెళ్ళావయ్యా, నన్ను ఎందుకు తీసుకెళ్ళావయ్యా, మా ఆయన్ని ఎందుకు తీసుకెళ్ళావయ్యా అంటా ఉంటారు. ఎందుకు తీసుకెళ్ళాడు నీకు నాకు తెలియదు, కానీ సృష్టించిన ఆయనకి తెలుసు.
ఇట్లాంటి కార్యక్రమాలకు మేము సహజంగా వెళ్తూ ఉంటాం కాబట్టి ఇట్లాగే ఒక జరిగిన సందర్భంలో నన్ను వాక్యం చెప్పండి చెప్తున్నారు. ఆ ఆ పెట్టెని తీసుకెళ్లే సమయంలో వాళ్ళ ఆవిడ వచ్చి ఇంకా ఆ పెట్టెని ఎత్తనీయట్లేదు. అయ్యా నా రాజుని తీసుకెళ్ళొద్దయ్యా, నా దేవుణ్ణి తీసుకెళ్ళొద్దయ్యా అంటుంది. సరే ఇంకో పాస్టర్ గారు ఉండి, సరే అమ్మా సాయంత్రం దాకా ఇక్కడే ఉంచండి, మేము సాయంత్రం వస్తామని చెప్పేసి అని బయలుదేరిపోయారు. మళ్ళీ ఒక అరగంట తర్వాత అందరూ వచ్చారు. ఆ పాస్టర్ గారు పాస్టర్ గారు పాస్టర్ గారు, ఆ ఏం లేదు ఏం లేదు, తప్పదుగా తీసుకెళ్ళాలిగా. ఎత్తనీరు కొంతమంది బాడీని. ఒకవేళ ఎవరైనా ఎత్తుతున్నారు అనుకో, నాకు తెలిసిన ఒక ఆర్మీ ఫ్రెండ్ ఉన్నాడు, ఆర్మీలో ఉన్నాడు, వాళ్ళ నాన్నగారు చనిపోయాడు, సంతోష్ పాస్టర్ గారు అని మీరు యూట్యూబ్లో కొడితే వస్తూ ఉంటారు. సరే వాడు వస్తాడని రెండు రోజులు ఎదురు చూశాం. రెండో రోజు వచ్చాడు. రావడం రావడం పెట్టెను కూడా పగలగొట్టాడు. మా నాన్ని చూడాల్సిందే అని. ఒక అరగంట సేపు ఇక సభ అంతా గందరగోళం అయిపోయింది. మూడో రోజు నాకే చెప్పారు వాక్యం చెప్పండి. చూడండి, మరణం అనేది చాలా మనిషి జీవితానికి విలువైంది. ఏమంటున్నాడు? ప్రలాపించుచున్న వారి ఇంటికి పోవటం మేలు. ఏలయనగా ఏలయనగా వినండి ప్రియమైన సంఘస్థులారా, ఈ ఈ ఊర్లో ఉన్న ప్రజలారా, పెద్దలారా, విశ్వాసులారా, ఏలయనగా మరణము అందరికీ వస్తుంది. పేదవాడికి వస్తుంది, ధనవంతుడికి వస్తుంది, లేదనుకుంటే దరిద్రుడికి వస్తుంది, లేదంటే ముసలోళ్ళకి వస్తుంది, యవనస్తులకు వస్తుంది, ఎవరికైనా మరణము వస్తుంది. మరణాన్ని చూడకుండా బ్రతికే నరుడు ఎవడు లేడు. కానీ మరణం మన దగ్గరికి వచ్చేసరికి, మరణం మనల్ని టచ్ చేసేసరికి, ఒకవేళ అదే మరణం రవికిరణ్ని పలకరించేసరికి, ఆ సమయానికి రవికిరణ్ జీవితం ఏ విధంగా ఉంది, రవికిరణ్ బ్రతుకు ఎలాగుంది, రవికిరణ్ విశ్వాస జీవితం ఏంటి అనేది దేవుడు బేరీజు వేస్తాడు. కానీ నేను నాలో గొప్పతనమో మరొకటో మరొకటో దేవుడు పరిశీలనలోనికి తీసుకోడు. ఎందుకంటే ఆయన రాజ్యాంగం ఆయనకు ఉంది. కాబట్టి ప్రియమైన వారులారా, మరణం అందరికీ వస్తుందనే విషయాన్ని గమనించుకొని మనము విశ్వాస జీవితంలో కొనసాగవలసిన వారమై ఉన్నాం. ఒక వచనాన్ని చదివించి నేను ముగిస్తాను. పన్నెండో అధ్యాయం చూడండి, లూకా సువార్తలో పదహారో వాక్యం చూడండి.
పదహారో
ఉమ్ ఆ ఉమ్ ఉమ్ ఇక్కడ ఒక ధనవంతుడిని చూస్తా ఉన్నాం. ఈ ధనవంతుడి యొక్క సిచ్యువేషన్ ఏంటంటే, పంట బాగా పండింది, బాగా ఆ పంట చేతికొచ్చింది, ఉన్న ఆ గోడమ్స్ అన్నిటిని పగలగొట్టాడు, మరలా పెద్ద పెద్ద గోడమ్స్ కట్టించాడు, ఆ గోడమ్స్ నిండా ఈ వచ్చిన పంటని సమకూర్చాడు. ఆ రాత్రికే ఏం జరిగింది? దేవుడు అతన్ని పిలిచిన సందర్భాన్ని చూస్తాం. ఆ రాత్రి పడుకొని ప్రాణంతో చెప్తున్నాడు, నా ప్రాణమా, ఇదిగో విశ్రాంతి కొట్లు కట్టించాను, పెద్ద పెద్ద కొట్ల నిండా ధాన్యాన్ని నింపాను, నువ్వు తినడానికి, త్రాగటానికి, సుఖించడానికి, అనుభవించడానికి what ever you want, ఏది నీకు కావాలని కోరుతావో దాని అంతటిని నీకు ఏర్పాటు చేశాను, నీవు తిని తాగి సుఖించు అని ప్రాణంతో చెప్పి రాత్రికి పండుకున్నాడు. తెల్లారపాటికే ఏమండోయ్ అంటే పలకట్లేదు. ఏమైందయ్యా ఏమైందయ్యా, ఇందాక దాకా మాట్లాడాడుగా, ఇందాకే ఇట్టే వస్తానన్నాడయ్యా, ఇప్పుడేమైపోయాడు? కనపడటం లేదు. దేవుడు పిలిచినప్పుడు ఎంతటి వారైనా వెళ్ళవలసిన వారమై ఉన్నాం. పదహారో అధ్యాయము పంతొమ్మిదో వాక్యం కూడా చదవండి ఒకసారి, ముగిస్తున్నాను అయ్యా. ఇక్కడ ఇంకో ధనవంతుడు కనపడుతున్నాడు. ఈ ధనవంతుడు ఏంటంటే మంచి ఊదా రంగు బట్టలు వేస్తాడు. ఆ రోజుల్లో ఊదా రంగు బట్టలు అంటే చాలా విలువ కలిగిన బట్టలు. ఆ లాజరు అనే ఒక దరిద్రుడు కూడా ఉన్నాడు. ఆ చూడండి, మనోడు ధనవంతుడు, మంచి గొప్పవాడు. అతని తినేటప్పుడు పడిపోయిన రొట్టె ముక్కలు తిని జీవనాన్ని కొనసాగిస్తున్నవాడు లాజరు. చాలా హీనమైన స్థితి కదా. అలాంటి వాడు మనం కనపడితే ఈ రోజుల్లో చాలా చేదరించుకుంటాం. ఆడన్నా అక్కడన్నా కూర్చొని ఇచ్చాడు అనుకుంటా, అతను గొప్పవాడు అనుకోవచ్చు ఒక రకంగా. కానీ అలాంటి వ్యక్తి ఈ రోజుల్లో మనకు కనపడితే మనం ఆయన దగ్గర కూడా రాని. అట్లాగా బ్రతుకుతున్న వారి జీవనంలో ఒక సడన్ ఇన్సిడెంట్ జరిగింది. అది చదువమ్మా. ఆ దరిద్రుడు చనిపోయి ఆ ఆనుకొనుట కొనిపోబడాను. ధనవంతుడు కూడా చనిపోయాడు. పేదలాజరు చనిపోయాడు, ధనవంతుడు కూడా చనిపోయాడు. ఇతన్ని పాతి పెట్టారు, అతన్ని పాతి పెట్టారు. అయితే ఇక్కడ జరిగిన స్పెషాలిటీ, క్వాలిటీ లేదంటే ఎక్స్ట్రా ఏంటంటే, పేదలాజరు చనిపోతేనే దేవదూతలు వచ్చి ఇతని ఆత్మని తీసుకొని వెళ్ళి అబ్రహాము కుడి పార్శ్వమున కూర్చొని పెట్టింది. ధనవంతుడు చనిపోతేనే పాతి పెట్టారు, కార్యక్రమం అయిపోయింది. ఇతని ఆత్మ కూడా వెళ్ళింది. అయితే ఇతని ఆత్మ ఎక్కడికి వెళ్ళింది? నరకానికి వెళ్ళింది. నరకానికి వెళ్ళిన తర్వాత జరిగిన సందర్భం ఏంటంటే, తొందరగా నేను క్లోజ్ చేస్తున్నాను. జరిగిన సందర్భం ఏంటంటే, ఒకసారి అట్లా చూస్తే లాజరు కనపడ్డాడు, సేఫెస్ట్ ప్లేస్లో కూర్చున్నాడు, మంచి ప్రశాంతమైన వాతావరణంలో కూర్చున్నాడు. ఇదిగో అబ్రహాం కుడి పార్శ్వమును కూర్చొని ఉండి ఆనందిస్తున్నాడు. యేసయ్యా వందనాలయ్యా అని పాటలు పాడుతూ ఆనందిస్తూ సంతోషంగా కనపడ్డాడు. మనోడేమో అగ్నిగుండంలో మలమల మాడిపోతా ఉన్నాడు, కేకలేస్తా ఉన్నాడు, అరుస్తూ ఉన్నాడు, ఎవరన్నా వచ్చి నన్ను కాపాడితే బాగుండని ఆలోచన కలిగి ఆయన వైపు చూసి, ఇదిగో తండ్రి అయిన అబ్రహామా, నీ కుడి పార్శ్వంలో కూర్చున్న లాజరును ఒకసారి నా దగ్గరకు పంపించి ఒక్క చిటికడు వేలితో ఒక చుక్క నీళ్లు నా నోట్లో వేస్తే దాహం తీరిపోతుంది, నా బాధ పోతది అని ఆలోచన కలిగి పిలుస్తూ ఉన్నాడు. అబ్రహాం చెప్తున్నాడు, అబ్బాయ్, చనిపోయిన తర్వాత అట ఇట, ఒకవేళ ఇటు వస్తే ఇక్కడే ఉండాలి, అటు వస్తే అక్కడే ఉండాలి. అక్కడోడు ఇక్కడ రావటానికి కానీ, ఇక్కడోడు అక్కడికి పోవటానికి కానీ మధ్యలో భయంకరమైన అగాధం ఉంది. ఒకవేళ నిన్ను రక్షించాలని లాజరు బయలుదేరి వచ్చినా, నీ మీద జాలిపడి నీ రొట్టె ముక్కలు తిన్నాననే కృతజ్ఞతతో వచ్చి కాపాడదాం అనుకున్న అవకాశం లేదు. భయంకరమైన అగాధం ఉన్నది, రాలేని పరిస్థితి. ధనవంతుడు చెప్తున్నాడు, అయ్యా అయితే నాకు నలుగురు ఐదుగురు అన్నదమ్ములు ఉన్నారు, ఒకసారి నన్ను పంపిస్తే వాళ్ళకెళ్ళి ఇక్కడ సిచ్యువేషన్ ఏంటో చెబుతానయ్యా. అబ్బాయి మీరు కూడా రక్షణ పొందండి, రక్షణ పొందకపోతే ఇదిగో పేదలాజరు వెళ్ళి ధనవంతుడు అబ్రహాము కుడి పార్శ్వమును కూర్చున్నాడు. నేను ఎంతమంది చెప్పినా దేవుని మాటలు వినలేదు, ఎంతమంది చెప్పినా రక్షణ పొందలేదు, నా జీవితం నాదే, నా బతుకు నాదే, నువ్వేమన్నా నాకు ఇస్తున్నావా తాగడానికి, నువ్వేమన్నా నాకు ఇస్తున్నావా తినటానికి, నువ్వేమన్నా నన్ను పోషిస్తున్నావా అని నేను కూడా అనుకున్నాను. చనిపోయిన తర్వాత తెలిసింది విషయం ఏంటో. కాబట్టి సహోదరులారా, మీరందరూ రక్షణ పొందండి అనే విషయాన్ని నేను చెప్పొస్తానయ్యా, ఒకసారి అవకాశం ఇస్తే నేను వెళ్ళొస్తానంటే మరలా అదే వ్యక్తి చెప్తున్నాడు, అబ్బాయి వచ్చిన తర్వాత వెళ్ళటానికి కూడా వీల్లేదు. ఇదిగో నా పేరట సువార్త ప్రకటిస్తున్న వాళ్ళు ఉన్నారు చాలా మంది, మోషే లాంటి ప్రవక్తలు చాలా మంది ఉన్నారు. ఇదిగో మీ ఊర్లో ఎవరున్నారు? ఏసన్న పాస్టర్ గారు ఉన్నారు. ఇదిగో మీ ఊర్లో ఆదయ్య గారు ఉన్నారు. అలాగే మరొక సేవకుడు ఉన్నారు, మరొక సేవకుడు ఉన్నాడు. మీ ఊరందరికీ సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. ఆ సువార్తను గాని మీరు నమ్మి రక్షణ పొందితే, ఇదిగో అబ్రహాము కుడి పార్శ్వమున ఎవరైతే సేఫెస్ట్ ప్లేస్ లో కూర్చున్నాడో ఆ ప్రాంతానికి మీరు కూడా వెళ్తారు.
ఒకవేళ ధనవంతుల్లాగా వాళ్ళు చెప్పినా వీళ్ళు చెప్పినా నా ఇష్టం నాదే, నా బతుకు నాదే అనుకొని నువ్వు ఇష్టం వచ్చినట్టు జీవించావు అనుకో, ధనవంతుడు ఎక్కడున్నాడు? నేను ఎవరు చెప్పట్లేదు, కష్టమైన మాట కాదు. నరకంలో ఉన్నాడు ధనవంతుడు. గొప్పవాడు పలుకుబడి కలిగిన వాడు. ప్రియమైన సమాజం, మీరందరూ ఒక రకంగా బంధువులు, ఇంకో రకంగా అత్తమామలు, అట్లాగా మొత్తం మీద బందిరికం. కాబట్టి మీరందరూ సేఫెస్ట్ ప్లేస్లో ఉండటం మేము ఆశించేవారు, కోరుకునేవారు. మీరందరూ ఉండాలని మేము కోరుతూ, రక్షణ లేనివారు రక్షణ పొంది దేవుని వాక్యాన్ని నమ్మి దేవుని మార్గంలో నడవాలని మీ అందరినీ వేడుతూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వెనుకటిలో దీవించును గాక. ఆమేన్.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.